ఒక కళలో రాకుమారుడు కాదు, కళ్ళెదుట రాకుమారుడు అనమాట. అంత రామ్ చరణ్ గారు అలా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక మన తెలుగు మూవీ ఇండస్ట్రీని ఒక పేరులో నిలబెట్టారు, ఒక ఇదిగా నిలబెట్టారు. ఈసారి ఈ సినిమా, ఈ పెద్ద అనే సినిమా మాత్రం మామూలుగా ఉండదు. మా గుంటూరులో అయితే పేలిపోయింది. ఇక మా గుంటూరులో పెద్ది అనే ఇంటి పేర్లే ఉన్నాయి. ఆ ఇంటి పేర్ల ఇళ్లలోనూ పెద్ది, మా కాపు సంఘాలలో, నాయుడు సంఘాలలో ఇటువంటి పేర్లు ఇవన్నీ ఉన్నాయి. దీని మీద ఏంటంటే ఒక పెద్ది అంటే ఇక గుంటూరు మొత్తం ఇలా ఇలా సముద్రం లాగా ఊగుతుంది అనమాట. గుంటూరు సిటీ వరకు, గుంటూరు విజయవాడ అలా ఊగుతుంది. ప్రస్తుతానికి
రామ్ చరణ్ గారు ముక్కు పుడక పెట్టుకున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
కొత్తదనం కనిపించింది దానిలో. అతని ముక్కుకి ముక్కు పుడక తగిలిచ్చారంటే బుచ్చిబాబు గారు చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. అది ఏంటంటే ఇంతవరకు ఇంతకుముందు ఎప్పుడో ఓల్డ్ ఒక ఒక వంద సంవత్సరాల క్రితం జెంట్స్ పెట్టుకునేవాళ్ళు, అంటే వేలు మూడు ఏళ్ళు ముక్కు పుడకలు ఇవి జెంట్స్ పెట్టుకునేవాళ్ళు, ఈ చెవు కాడలు ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ అదే ట్రెండ్ని, అదే పాత తరాన్ని కొత్త యువతకి చూపిస్తున్నారు అనమాట. బుచ్చి డైరెక్టర్ బుచ్చిబాబు గారే గాని, హీరో రామ్ చరణ్ గారే గాని కొత్త తనాన్ని కొత్త కొత్త ప్రేక్షకులకి, కొత్త యువతకి పాత తరాన్ని మళ్ళీ రుచి చూపిస్తున్నారు. చాలా చాలా బాగుంది.
అంటే ఫస్ట్ ఆయన చేసిన మూవీ ఉప్పెన, ఉప్పెనకు మించిన డబల్ గా హిట్ ఉంటది అంటారు ఈ మూవీ.
పోయినా సూపర్ డూపర్ హిట్ అయింది, ఇది కూడా అంతకు మించి కూడా బ్రేక్ అవుతుంది. ఆ సినిమాని కూడా బ్రేక్ చేస్తుంది ఈ సినిమా కూడా. అంటే ఇంతటి ఒక చిరంజీవి గారు అబ్బాయి తండ్రిని మించిన నటనలో తనయుడే ఒప్పుకోవాలి దానికి. ఆయన డాన్సులో, డైలాగుల్లో, పర్ఫార్మెన్స్ లో ఒకప్పటి ఆ అమ్మాయిలకి గ్రీకు వీరుడు అయితే, రాకుమారుడు అయితే, ఈయన కళ్ళెదుట ఉన్నటువంటి, కళ్ళకి కనిపిస్తున్నటువంటి రాకుమారుడు అనమాట.
తన కూతురు పుట్టిన ఫస్ట్ సినిమా కదా, ఇప్పుడు హిట్ అయ్యింది అంటారా?
హిట్ అవుతుంది. ఆ అమ్మాయి పుట్టుకతోనే ఏవో పట్టుకొచ్చింది కదా, ఆయన కూతురు పుట్టుకతోనే ఎన్నో ఏవేవో మంచి మంచి రాబడులు పట్టుకొచ్చింది. అటువంటిది తండ్రికి హిట్ ఇవ్వలేదా? తప్పకుండా ఇస్తుంది.
చూద్దాం, ఎదురు చూద్దాం. మీరు ఎంత ఎదురు చూస్తున్నారు ఈ మూవీ కోసం?
చాలా చాలా చాలా. ఒక్క ఫోటో ప్లీజ్ రామ్ చరణ్ గారు.
ఈ సినిమా అయినా లక్ష కోట్లు వసూలు చేస్తుంది అంటారా?
కోట్లను పక్కన పెట్టు బ్రో, ఫస్ట్ సినిమా కలెక్షన్లు చూసుకో. అది ఏంటంటే ప్రేక్షకుల్లో ఉన్నటువంటి, అభిమానుల్లో ఉన్నటువంటి ఉప్పెనను చూసుకో. నువ్వు సముద్రంలో ఎంత ఉవ్వెత్తున ఎగసి పడుతుందో, ఎంత ఉవ్వెత్తున ఎగసి పడతారో అది చూడండి.
ఎంత వస్తుందన్న అట్ట కాదు.
ఇక కోట్లు అంటారా, వాళ్ళకేం తక్కువ, వాళ్ళకేం డబ్బులకేం తక్కువ కాదుగా. వాళ్ళు డబ్బుల కోసమే కాదు చేసేది, అది వాళ్ళ ఫ్యాషన్, వాళ్ళ నైజం, వాళ్ళ బై బర్త్ లో ఉన్నటువంటి బ్లడ్
మనలాంటి ఫ్యాన్స్ కోసం.
ప్రేక్షకుల కోసం, ఫ్యాన్స్ కోసం చేస్తున్నారు అనమాట వాళ్ళు. సరే,
మీరు ఎంత ఎదురు చూస్తున్నారు ఈ మూవీ కోసం?
చాలా చాలా ఎదురు చూస్తున్నాను ప్రస్తుతానికి.
చాలా అంటే
ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు థియేటర్లోకి వెళ్ళి అలజడి చేసి అల్లరి చేసి, విజిల్ రాదు, విజిల్ కొడదామా అని చూస్తున్నా.
విజిల్ కొనుక్కొని వెళ్ళండి,
ఎందుకు విజిల్ రియల్ గా వేయాలి, వేస్తే విజిల్ కొనుక్కొని వెళ్తే థియేటర్ వాడు కొడతాడు, అది ఓవర్ అయింది. విజిల్ రియల్ ఈ లోపల నేర్చుకుంటాలే, ఈ లోపల ఎవరు ఒక యువకుని పక్కన పెట్టుకుని విజిల్ నేర్చుకుంటాలే, విజిల్ వేస్తా.
నేర్చుకోండి.
Okay, thank you అక్క, thank you.
Thank you sir.